రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ప్రతి వారం మీ భూమి మీ హక్కులు కార్యక్రమం ద్వారా రైతులకు ఉపయోగపడే భూ చట్టాల వివరాలతో పాటు క్షేత్రస్థాయిలో ఎదురయ్యే సమస్యల పరిష్కార మార్గాలను అందిస్తోంది మీ నేలతల్లి. ఈ వారం స్వాతంత్ర్య పోరాటంలో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లాలోని పోచంపల్లి గ్రామంలో చోటు చేసుకున్న భూదాన్ ఉద్యమంతో పాటు ప్రస్తుతం అక్కడ నెలకొన్న భూముల సమస్యలను, అదేవిధంగా తెలంగాణలో ట్రిబ్యునల్పై తాజాగా హైకోర్టు ఆదేశాల గురించి భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ వివరణాత్మక విశ్లేషణ ఇప్పుడు చూద్దాం. మహాత్మా గాంధీజీతో పాటు స్వాతంత్ర పోరాటంలో పాలు పంచుకున్న వినోబా భావే పంతొమ్మిది వందల యాభై ఒకటి ఏప్రిల్ పద్దెనిమిదిన పోచంపల్లి గ్రామాన్ని సందర్శించారు. ఆ క్రమంలో స్థానిక ప్రజల సమస్యలపై జరిగిన చర్చ భూదాన్ ఉద్యమానికి నాంది పలికింది. అప్పటి నుంచి పోచంపల్లి గ్రామం కాస్త భూదాన్ పోచంపల్లిగా మారింది. మరి ఈ ఉద్యమం ప్రత్యేకత ఏంటో నిపుణులు సునీల్ కుమార్ మాటల్లో తెలుసుకుందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ప్రపంచానికి ఆదర్శంగా నిలిచిన భూదాన ఉద్యమం ఆచార్య వినోబా భావే గారు మహాత్మా గాంధీ శిష్యుడు ఏదైతే భూదాన ఉద్యమం, భూదాన యజ్ఞాన్ని ప్రారంభించి ఒక ఉద్యమ స్ఫూర్తితో తీసుకెళ్లారో ఆ భూదాన ఉద్యమం హైదరాబాద్కి కూతవేటు దూరంలో ఉన్న పోచంపల్లి గ్రామంలో సరిగ్గా ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు ఆదివారం, ఇప్పుడు ఆదివారం ఏప్రిల్ పద్దెనిమిది వస్తుంది, పంతొమ్మిది వందల యాభై ఒకటిన ఈ మొదటి భూదాన కార్యక్రమం అక్కడ జరిగింది. అంటే మొట్టమొదటి భూదానం జరిగి ఈ సంవత్సరం ఏప్రిల్ పద్దెనిమిదికి డెబ్బై ఏళ్ళు నిండుకుంటున్నాయి. అసలు ఏం జరిగింది, ఎట్లా ప్రారంభమైంది ఇంత ఒక గొప్ప మహా ఉద్యమం? దాదాపుగా నలభై నాలుగు లక్షల ఎకరాల భూమి దానంగా వచ్చి ఆ నలభై నాలుగు లక్షల ఎకరాలని దేశవ్యాప్తంగా భూమి లేని పేదలకు పంచే ప్రయత్నం జరిగింది. డెబ్బై ఏళ్ల క్రితం వంద ఎకరాలతో ప్రారంభమై నలభై నాలుగు లక్షల ఎకరాల భూమిని దానంగా ఎట్లా వచ్చింది ఇప్పుడు వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. మనము రూపాయో నాలుగు రెండు రూపాయలు దానం చేయాలంటేనే ఆలోచిస్తున్న సందర్భాలు, అలాంటిది భూముల్ని దానం ఇచ్చి ఆ దానంగా వచ్చిన భూమిని పేదలకు పంచిన ఒక సందర్భం ప్రపంచ చరిత్రలో ఇది తప్ప ఇంకేది లేదు. ఈ భూదాన ఉద్యమం మీద, భూదాన యజ్ఞం మీద ఎన్నో అధ్యయనాలు జరిగినాయి. వేరువేరు దేశాల నుంచి ఆ వ్యక్తులు వచ్చి ఇది తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఎట్లా జరిగింది, ఇలాంటి ఒక కార్యక్రమం కూడా జరుగుతుందా అనేది ఒక ఆశ్చర్యం. అలాంటి ఒక గొప్ప మహా ఉద్యమం హైదరాబాద్కి కూతవేటు దూరంలో ప్రారంభం కావటం మనందరికీ గర్వకారణం. ముఖ్యంగా తెలుగు వాళ్ళందరికీ, తెలంగాణ వాళ్ళందరికీ అదొక గర్వకారణం. భూదాన ఉద్యమం ప్రారంభం ఒక్కసారి మనం నెమరు వేసుకొని చూసినట్లయితే పంతొమ్మిది వందల యాభై ఒకటి ఏప్రిల్ పదహారవ తేదీన దీనికి మొట్టమొదట అంకురార్పణ జరిగింది. ఆచార్య వినోబా భావే గారు తెలంగాణ హైదరాబాద్లో జరుగుతున్న సర్వోదయ మీటింగ్లో పాల్గొనడానికి వచ్చారు. అప్పటి పరిస్థితి అందరికీ తెలిసే ఉండాలి. ఒక పక్కన రజాకార్లకు సంబంధించిన సమస్యలు, హైదరాబాద్ సంస్థానంలో రైతాంగ తిరుగుబాటు, రైతాంగ సాయుధ పోరాటం జరుగుతుంది, భూముల కోసం కొట్లాట జరుగుతుంది, హింసాత్మకమైన పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఆ నేపథ్యంలో సర్వోదయ మీటింగ్లు పాల్గొనడానికి వచ్చిన వినోబా భావే ఇక్కడ సమస్యలను అర్థం చేసుకోవాలి కాబట్టి నేను తెలంగాణ మొత్తం యాత్ర చేస్తాను, ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కూడా తిరిగి సమస్యలను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాననే ఒక ఉద్దేశంతో సర్వోదయ సమావేశం పూర్తయిన వెంటనే పాదయాత్రగా శివరాంపల్లి అని ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న ఒక ప్రాంతం, మెహదీపట్నం దగ్గరలో ఉన్న శివరాంపల్లి ఏదైతే ఉందో శివరాంపల్లిలోనే సర్వోదయ ఉద్యమం మీటింగ్ జరిగింది. అక్కడి నుంచి వారు పాదయాత్రగా ప్రారంభమై పదిహేడో తారీఖు సాయంత్రానికి పోచంపల్లి గ్రామాన్ని చేరుకుంటారు. హయత్ నగర్ మీదుగా పోచంపల్లి వస్తారు. పదిహేడో తారీఖు రాత్రి పోచంపల్లి గ్రామంలో బస చేస్తారు. ఆ రోజున ఒక మీటింగ్ జరుగుతుంది. ప్రజలందరిని అడుగుతారు, ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటి అడిగితే పేదలందరూ ముక్తకంఠంతో చెప్పింది, మాకు సాగు గనక భూమి ఉంటే సమస్యలు బయటపడతాయి, తినటానికి తిండి కూడా లేకుండా పరిస్థితులు ఉన్నాయి. అంటే మరొకసారి సమావేశం మరుసటి రోజు కలుసుకుందామని చెప్పి ఏప్రిల్ పద్దెనిమిదవ తారీఖున పోచంపల్లి గ్రామంలో ఒక చెట్టు కింద సమావేశం అవుతారు ప్రజలందరితోటి. అప్పుడు వినోబా గారు మళ్ళీ అదే అడుగుతారు, ఈ గ్రామంలో పేదలందరూ తినడానికి కూడా తిండి దొరకని పరిస్థితులలో ఉన్నారు, వారికి సాగు భూమి కావాలని అడుగుతున్నారు, ఏం చేసి మనం భూమి ఇవ్వగలుగుతామనేది చర్చకు పెడతారు. అప్పుడు ఆ సమావేశంలో హాజరైన వెదిరే రామచంద్రారెడ్డి గారు లేచి తన భూమి నుంచి వంద ఎకరాల భూమిని దానంగా ఇవ్వడానికి ముందుకొచ్చి అప్పటికప్పుడు అక్కడే ఒక దానపత్రం రాసి ఆచార్య వినోబా భావే గారి చేతిలో పెడతారు. అట్లా ఆ వంద ఎకరాలు వచ్చిన మొదటి సందర్భం అక్కడ జరుగుతుంది. వినోబా గారు చాలా సంతోషపడి అక్కడికక్కడే ఆ వంద ఎకరాల భూమిని ఆ గ్రామంలో ఉన్న భూమి లేని పేద కుటుంబాలకు పంచిస్తారు. ఆ వంద ఎకరాలను దానంగా స్వీకరించడంతో అప్పుడు వినోబా గారు దీన్ని ఒక ఉద్యమంగానే ముందుకు తీసుకెళ్ళాలి, భూమిని దానంగా స్వీకరించి పంచటం అనేదే పేదలకి భూములు ఇవ్వడానికి ఒక మంచి మార్గం అవుతుందని చెప్పి ఇక అక్కడి నుంచి వారు పాదయాత్రగా చాలా ప్రదేశాలు వెళ్ళారు. తెలంగాణ అంతా తిరిగారు, ఆంధ్రప్రదేశ్లో పాదయాత్ర చేశారు. ఆ తర్వాత దాదాపుగా ఇరవై సంవత్సరాల పాటు పాదయాత్రగా దేశమంతా తిరిగి నలభై నాలుగు లక్షల ఎకరాల భూమిని దానంగా స్వీకరించారు. ఈ నలభై నాలుగు లక్షల ఎకరాల భూమిని పేదలకు పంచి ఇవ్వటం జరిగింది. అట్లా ఏదైతే డెబ్బై ఏండ్ల క్రితం పోచంపల్లి గ్రామంలో భూదాన ఉద్యమానికి అంకురార్పణ జరిగిందో కాబట్టే ఆ గ్రామానికి ఇప్పుడు bhoodan pochampally అని పేరు.
చాలామందికి పోచంపల్లి అనగానే వస్త్రాలు, చీరలు గుర్తొస్తున్నాయి. కానీ అదే పోచంపల్లి గ్రామం ప్రపంచమే గర్వించదగ్గ ఒక మహా ఉద్యమానికి అంకురార్పణ చేసిన గ్రామం. ఇప్పటికి కూడా ఆ గ్రామంలో మొట్టమొదటి భూమి దానంగా స్వీకరించిన చెట్టు, అక్కడ వారి విగ్రహాలు, కొన్ని గుర్తులు ఇంకా ఉన్నాయి. ఇది మనం అందరం స్మరించుకోవాల్సిన అంశం. ఇక మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే దాదాపుగా లక్ష ఇరవై వేల ఎకరాల భూమి సాగుకు పనికి వచ్చే లక్ష ఇరవై వేల ఎకరాల భూమి దానంగా వచ్చింది. అందులో దాదాపుగా లక్ష ఎకరాల భూమి కేవలం తెలంగాణ ప్రాంతంలోనే దానంగా రా వచ్చింది. ఈ లక్ష ఎకరాల తెలంగాణ, ఒక ఇరవై ఇరవై రెండు లక్షల ఎకరాల భూమి ఆంధ్ర రాయలసీమ ప్రాంతంలో దానంగా వస్తే ఈ లక్ష ఇరవై వేల ఎకరాల భూమిని భూమి లేని పేదలకు పంచి ఇవ్వటం జరిగింది. దాదాపుగా లక్ష పద్నాలుగు వేల ఎకరాల వరకు భూమిని పేదలకు పంచి ఇచ్చారు. ఆ విధంగా పేదలకు పంచి ఇవ్వటం కోసం ఆ భూదాన భూముల్ని ఆ భూములు పంచటానికి, పంచిన భూముల్ని రక్షించడం కోసం పంతొమ్మిది వందల అరవై ఐదులో అప్పటి ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ చట్టాన్నే భూదాన గ్రామదాన చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదు అని చెప్తారు. ఈ రోజున మనం అసలు ఈ భూదాన గ్రామదాన చట్టం ఏం చెప్తుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటుగా ఈ రోజున ఈ లక్ష ఇరవై ఇరవై ఐదు వేల ఎకరాల భూమి ఏదైతే ఉందో తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో, వీటికి సంబంధించిన ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలాంటి చిక్కులు ఉన్నాయి, ఆ సమస్యల నుంచి బయటపడాలంటే చట్టంలో ఏం పరిష్కార మార్గాలు ఉన్నాయో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
భూమి లేని పేద ప్రజలను కష్టాల నుండి బయటపడేయాలనే ఉద్దేశ్యంతో భూదాన్లో భాగంగా వేల పేద కుటుంబాలకు భూమి దానంగా ఇచ్చారు వినోబా భావే. భూదాన్ గ్రామదానకు సంబంధించి పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరంలో ఏర్పాటైన ఈ చట్టంలోని కీలక అంశాలేంటి? భూదాన్లో కేటాయించిన భూముల రిజిస్ట్రేషన్తో పాటు అన్యాక్రాంతమైన భూములకు ఎలాంటి చట్టాలు ఉన్నాయి? చట్టాల్లో తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి సవరణలు చేసిందో తెలుసుకుందాం.
ఎవరైతే భూమిని దానంగా ఇస్తారో ఆ భూమిని భూదాన ట్రస్ట్ బోర్డు దానంగా స్వీకరిస్తుంది. అన్ని చోట్ల వినోబా భావే గారు ఉండరు కదా, ఆ భూమి వినోబా భావే గారు మొదట్లో స్వీకరించే వాళ్ళు. ఆ తర్వాత చట్టం వచ్చిన తర్వాత చట్టం ద్వారా ఏర్పడిన bhoodan yajna బోర్డు ఏదైతే ఉంటుందో bhoodan yajna బోర్డు భూముల్ని దానంగా స్వీకరిస్తుంది. దానంగా తీసుకుంటున్నప్పుడు అవి సాగు పనికొస్తాయా పనికిరాదా చూస్తారు. దాని మీద వివాదాలు ఏమైనా చూసి భూదాన గ్రామదాన బోర్డు అది స్వీకరించిన తర్వాతనే ఆ పంపకాల కార్యక్రమం జరుగుతుంది. చట్టంలో నియమం ఏంటంటే దానంగా ఇచ్చిన మూడు నెలల వరకు ఎవరికైనా అభ్యంతరాలు ఉన్నాయా లేదా తెలుసుకోవటానికి దాన్ని ఆ పెండింగ్లో పెడతారు. మూడు నెలల్లో ఎలాంటి అభ్యంతరాలు కనుక రాకపోతే ఆ భూమిని దానంగా స్వీకరిస్తారు. ఒకవేళ దానంగా స్వీకరించిన తర్వాత ఏదైనా ఆ భూములకు సంబంధించిన వివాదాలు ఉంటాయి, యాజమాన్య హక్కు వివాదాలు కానీ వారసుల మధ్యలో ఏమైనా కొట్లాటలు కానీ ఉన్నట్లయితే ఆ వివాద పరిష్కారానికి సివిల్ కోర్టుకు వెళ్ళాలి తప్ప భూదాన బోర్డు చేయగలిగేది ఏముండదు దాంట్లో.
ఒకసారి భూమిని స్వీకరించిన తర్వాత భూదాన బోర్డు ఈ భూమిని భూమి లేని పేదలకి పంచి ఇస్తూ అలాట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వటం జరుగుతుంది. అంటే పలానా వ్యక్తికి పలానా వ్యక్తికి ఈ భూమిని పంచుతున్నట్టుగా ఆర్డర్ ఇచ్చేది మాత్రం bhoodan yajna బోర్డు ఆర్డర్ ఇస్తుంది. bhoodan yajna బోర్డు ఇచ్చిన అలాట్మెంట్ ఆర్డర్ మేరకు తహసీల్దార్లు పట్టాల పంపిణీ చేస్తారు. ఏదైతే అలాట్మెంట్ ఆర్డర్ ఉంటుందో ఆ అలాట్మెంట్ ఆర్డర్ ప్రకారం వన్ బిలో నమోదు చేయటము, పహానీ అడంగల్లో నమోదు చేయటము, పాస్ పుస్తకాలు టైటిల్ డీళ్ళు జారీ చేయటము తహసీల్దారు నిర్వహించడం జరుగుతుంది. ఒకసారి ఆ భూమిని భూమి లేని పేదలకు ఇచ్చిన తర్వాత ఏదైతే అసైన్మెంట్ల భూములకు సంబంధించిన నియమాలు ఉన్నాయో అలాంటి నియమాలే భూదాన్ చట్టంలో కూడా ఉన్నాయి. అంటే భూదానంగా వచ్చి పంచి ఇచ్చిన భూమిని, పేదలకు ఇచ్చిన భూమిని తరతరాలుగా వారసత్వంగా అనుభవించాల్సిందే కానీ ఎట్టి పరిస్థితుల్లో అన్యాక్రాంతం చేయటానికి వీలు లేదు. అంటే అమ్మటం కానీ, కౌలుకి ఇవ్వటం కానీ, దానం ఇవ్వటం కానీ ఇతర మార్గాల ద్వారా ఆ భూమిని వేరే వాళ్ళకి ఇవ్వటానికి వీలు లేదు అనేది భూదాన చట్టం చెప్తుంది. ఒకవేళ గనక అట్లా ఒక వ్యక్తిగా భూమి ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళ చేతికి ఆ భూమి వెళ్ళినట్లయితే తహసీల్దారు చర్యలు తీసుకోవడానికి చట్టంలో వెసులుబాటు ఉంది. తహసీల్దారు తనంతట తానుగానే చర్యలు తీసుకోవచ్చు, లేదా ఎవరైనా దరఖాస్తు పెట్టినట్లయితే ఆ దరఖాస్తు ఆధారంగా చర్యలు తీసుకొని ఆ భూమిని తిరిగి భూదాన బోర్డుకు అప్పచెప్పే అధికారాలు ఈ చట్టంలో ఉన్నాయి. ఇక పంచకుండా భూదాన ట్రస్ట్ బోర్డు దగ్గర, bhoodan yajna బోర్డు దగ్గర ఏదైతే భూమి ఉంటుందో ఆ భూమిని ఎవరన్నా ఆక్రమించుకున్నట్లయితే వారి మీద చర్యలు తీసుకునే అధికారం భూదాన్ బోర్డుకు ఉంటుంది. ఆ విధంగా చర్యలు తీసుకొని ఆ భూముల నుంచి తొలగించే అధికారం కూడా భూదాన బోర్డుకి కట్టబెట్టడం జరిగింది. ఇందులో మూడో అంశం ఏంటంటే భూమిని వ్యక్తులు దానం ఇవ్వటమే కాకుండా తమ ఒక వ్యక్తి తనకున్న భూమిని దానం ఇచ్చి దాన్ని పేదలకు పంచడం ఒకటే కాకుండా ఆ ఊళ్ళో ఉన్న వ్యక్తులందరూ కలిసి ఆ ఊళ్ళో ఉన్న తమ భూమిని అంతా గ్రామానికి దానంగా ఇస్తారు. దాన్నే గ్రామదానము అంటారు. ఒక ఊళ్ళో ఓ వెయ్యి ఎకరాల భూమి ఉంది. ఈ వెయ్యి ఎకరాల భూమిని గ్రామదానం కింద ఇచ్చినట్లయితే ఆ వెయ్యి ఎకరాలు గ్రామ సభకు చెందింది అవుతుంది. అప్పుడు గ్రామం ఆ భూముల మీద కంట్రోల్ గ్రామ సభకు ఉంటుంది. గ్రామ సభ వ్యవసాయం చేయటం కోసం ఆ భూములు ఇతరులకు ఇస్తుంది. అట్లా ఒక ఏదైనా ఒక గ్రామంలో డెబ్బై శాతం కంటే మించి భూ యజమానులు తమ భూమిని కనుక గ్రామానికి ఇచ్చినట్లయితే దాన్ని గ్రామదానం అంటారు. ఆ ఊరు మొత్తం గ్రామదానం కింద ట్రీట్ చేసి ఆ భూమి మేనేజ్మెంటు, దాని సాగు అంతా కూడా గ్రామ సభ చూసుకుంటుంది. ఆ గ్రామ సభ ఏ ఏటికి ఆ ఏడు ఆ భూమి సాగు చేయటానికి కౌలుకి ఇవ్వచ్చు. వచ్చిన ఆదాయం కొంత గ్రామ సభ ఉంచుకుంటుంది, కొంత భూమి మొదటి భూ యజమాని ఎవరైతే ఉంటారో వారికి ఇవ్వటం జరుగుతుంది. కానీ ఇప్పటిదాకా ఈ గ్రామదానం మనకు జరిగిన సందర్భాలు చాలా తక్కువగా కనపడతాయి. అంత మంచి అవకాశం ఇప్పటికి కూడా ఉంది. ఇది ఏవైతే భూదానంగా వచ్చిన భూములు ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ రోజున రిజిస్ట్రేషన్ చట్టం కింద ఏదైతే నిషేధిత ఆస్తుల జాబితా ఉంటుందో ఆ జాబితాలో భూదాన్ భూములు కూడా ఉంటాయి. అంటే భూదాన్ భూములు అమ్ముకోకూడదు కాబట్టి అమ్ముకోకూడని భూముల వివరాలన్నీ నిషేధ జాబితాలో ఉంటాయి. అట్లా భూదాన భూములు కూడా నిషేధిత జాబితాలో ఉంటాయి. వాటిని అమ్మకాలు కొనుగోలు చేయడానికి వీల్లేదు. ఇది క్లుప్తంగా భూదాన భూముల కోసం చేసిన భూదాన గ్రామదాన చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదు. ఇక ఇప్పుడు ఈ చట్టం కింద ఈ రోజున ఉన్న సమస్యలేంటి? దాదాపుగా ఒక లక్ష ఇరవై ఇరవై ఐదు వేల ఎకరాల, దాదాపు లక్ష ఇరవై ఐదు వేల ఎకరాల భూదాన భూమి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో కలుపుకొని ఈ లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకు సంబంధించి ఈ రోజున్న సమస్యలు ఏంటో మనం చూస్తే కనుక, ఒకటి ప్రధానమైనది భూదాన భూములు వచ్చినాయి కానీ రికార్డుల్లో ఇంకా నమోదు కాలే. అలాట్మెంట్ ఆర్డర్ ఉందని కొన్ని చోట్ల పాస్ పుస్తకాలు ఉన్నాయి, టైటిల్ డీళ్ళు ఉన్నాయి. కొత్తగా వచ్చిన ఆన్లైన్ రికార్డులో కావచ్చు, ఇటు ధరణి కావచ్చు, అక్కడ మీ భూమి పోర్టల్లో కావచ్చు, భూదాన భూములకు సంబంధించి రికార్డుల్లో నమోదు సరిగా జరగలేదు, రికార్డులో తప్పులు ఉన్నాయి. ఇది ఒక సమస్య మనకు కనపడుతుంది. ఇక రెండవ సమస్య మనకు కనపడుతుంది ఏంటంటే, ఈ భూములన్నీ నిషేధిత జాబితాలో ఉన్నాయి, అమ్ముకోవడానికి వీల్లేదు, అమ్ముకోవచ్చా అనే కొన్ని అమ్ముకోవడానికి కొంతమంది ప్రయత్నాలు జరుగుతున్న సందర్భాలు, వాటిని నిషేధ జాబితాలకు తొలగించమనే ప్రయత్నాలు. మూడో అంశము భూదాన భూములకు సంబంధించి అవి అమ్మకాలు కొనుగోలు జరగలేదు, అలాట్మెంట్ కూడా జరగలేదు, bhoodan board దగ్గర ఉన్న భూమి కొంత ఎంక్రోచ్మెంట్కు గురైంది. ఇక చివరిది అన్యాక్రాంతమైన సందర్భాలు, భూదాన్ భూములు కొనుగోలు చేశారు. ఈ రోజున భూదాన భూములు కొనుగోలు చేయొద్దని నియమం ఉంది కాబట్టి వాటి మీద పట్టాలు రావట్లేవు. ముఖ్యంగా కనపడుతున్న ఈ మూడు నాలుగు సమస్యలు, వీటికి పరిష్కారాలు ఏంటి అని కనుక మనం ఒక్కొక్కటిగా చూసుకుంటూ వస్తే, మొట్టమొదటిది నేను మొదట్లో చెప్పినట్టుగానే భూదాన భూముల అమ్మకాలు కొనుగోలు చెల్లవు కాబట్టి, చేయకూడదు కాబట్టి ఆ భూములు నిషేధిత జాబితాలో ఉంటాయి, నిషేధిత జాబితాల నుంచి తొలగించడానికి వీలు లేదు, మొదటిది. రెండు, మీకు భూదాన భూమి వచ్చి మీ దగ్గర కనుక కాగితాలు ఉండి మీ భూమి మీ అనుభవంలో ఉన్నట్లయితే, పాస్ పుస్తకాలు లేకపోయినా, వన్ బిలో పేరెక్కకపోయినా, అడంగల్ పహానీలో లేకపోయినా, ధరణిలోనో మీ భూమిలో రాకపోయినా రికార్డులు సరి చేయించుకోవటం కోసం ఇంతకుముందు మనం ఏవైతే మార్గాలు మాట్లాడుకుంటామో రికార్డు సవరణకి, ఆ మార్గాల ద్వారా ఈ భూదాన భూముల రికార్డు కూడా సరి చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది రెండు. మూడు, భూదాన భూములు వారసత్వంగా వచ్చినవి మ్యూటేషన్ జరగని సందర్భాలు ఉన్నాయి. చట్టం చాలా స్పష్టం, అన్యాక్రాంతం చేయొద్దు కానీ తరతరాలుగా వారసత్వంగా అనుభవించవచ్చు. దాని అర్థం ఏంటంటే వారసులకు గనక ఆ భూమి వచ్చినట్లయితే వారసుల పేరు మీద రికార్డులో మార్పు చేయాలి. ఫారం సిక్స్ ఏ దరఖాస్తు ఉంటుంది మ్యూటేషన్ కోసం ఆంధ్రప్రదేశ్లో అయితే ఆరు ఆరు చట్టం కింద, తెలంగాణలో అయితే ధరణి పోర్టల్ ద్వారా ఎవరైతే వారసులు ఉన్నారో ఆ వారసులందరూ కలిసి ఒక జాయింట్ స్టేట్మెంట్ రాసుకొని తహసీల్దార్ దగ్గర స్లాట్ బుక్ చేసుకున్నట్లయితే భూదాన్ భూములను కూడా వారసత్వంగా పట్టా మార్పిడి చేయడానికి అవకాశం ఉంది. ఆ విధంగా చేయాలి.
ఇక మరో అంశము అన్యాక్రాంతం. ఎవరైనా కొనుక్కున్నట్లయితే భూదాన్ భూములు కొనుగోలు చేశారు, పట్టా కావాలని అడుగుతున్నారు. ప్రస్తుతానికైతే భూదాన్ భూముల అమ్మకాలు కొనుగోలు చేయటానికి వీల్లేదు, అట్లా చేసిన వాళ్ళే చెల్లవు. ఇక భూదాన భూములు అన్యాక్రాంతానికి గురైనాయి, అవి అలాట్మెంట్ ఎవరికి చేయలేదు. కొన్ని వేల ఎకరాల భూములు అన్యాక్రాంతానికి గురైనట్లయితే ఇట్లాంటి అన్యాక్రాంతం గురైన భూముల మీద చర్యలు తీసుకునే అధికారం భూదాన ట్రస్ట్ బోర్డుకు ఉంటుంది, యాక్షన్ తీసుకోవచ్చు.
తెలంగాణలో కొత్త ఆర్ఓఆర్ చట్టం ఏర్పడ్డాక పాత పెండింగ్ వివాదాల పరిష్కారానికి ఏర్పాటు చేసిన ప్రత్యేక ట్రిబ్యునల్పై హైకోర్టు తాజాగా కక్షిదారుల వాదనలు వినడానికి మరోసారి గడువు తేదీని పొడిగించింది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఎవరికైనా ట్రిబ్యునల్ తీర్పుల మీద అభ్యంతరాలు ఉన్నట్లయితే మరొక అవకాశం ఇవ్వమని పెట్టుకునే దరఖాస్తు ఈ నెల పదిహేనో తారీఖు పదహారో తారీఖు దరఖాస్తు చేసుకోమని చెప్పి తెలంగాణ ప్రభుత్వం మరొక సర్క్యులర్ని జారీ చేసింది. అంటే ఈ రోజున ఎవరైతే రెవెన్యూ ట్రిబ్యునల్, స్పెషల్ ట్రిబ్యునల్ ముందు తమ కేసులు ఉండి అవి ఇంకా పెండింగ్లో ఉన్నా లేదా ట్రిబ్యునల్ ఇప్పటికే తీర్పులు ఇచ్చేసి ఉన్నా, ప్రభుత్వ లెక్కల ప్రకారం గౌరవ హైకోర్టులో ఇచ్చిన లెక్కల ప్రకారం చూసినట్లయితే రెండు కేసులు తప్ప ఈ మీ పదహారు వేల రెండు వందల తొంభై నాలుగు కేసులు పరిష్కారం అయిపోయినాయి. ఈ కేసులలో ఎవరికైనా ఆ అభ్యంతరం ఉన్నట్లయితే తమకి తమ వాదనలు వినిపించుకునే అవకాశం ఇవ్వాలి అని చెప్పి ట్రిబ్యునల్కి ఇప్పుడు మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చు. అట్లా ఈ నెల పదిహేనో తేదీ నాడు కానీ పదహారో తేదీ నాడు కానీ దరఖాస్తు చేసుకోవాలని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అట్లా ఎవరైతే ఈ నెల పదిహేనో తారీఖు పదహారో తారీఖు దరఖాస్తు పెట్టుకుంటారో వారికి ఏ రోజున ఈ కేసు వాయిదా ఉండేది, ఏ రోజున ఆ కేసుకు అటెండ్ కావాలనే వివరాలని పంతొమ్మిదో తారీఖు సంబంధిత ట్రిబ్యునళ్ళు నోటిఫై చేస్తాయి. ఆ కేసు వాదనలు ఎప్పుడు ఉంటాయో పంతొమ్మిదో తారీఖు తెలియజేస్తారు. పంతొమ్మిదో తారీఖు ఏదైతే వివరాలు ఇస్తారో ఆ వివరాల ప్రకారం ఆ కక్షిదారులు ట్రిబ్యునల్ ముందు హాజరు కావాల్సి ఉంటుంది. ఇది ఇటీవల స్పెషల్ ట్రిబ్యునల్కి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మరొక సర్క్యులర్.
నేలతల్లి వీక్షకులు రైతులు పంపిన ప్రశ్నలకు నిపుణులు సునీల్ కుమార్ సమాధానాలు ఇప్పుడు చూద్దాం.
ఎప్పట్లాగే ఈ వారం కూడా వీక్షకులు పంపించిన భూమి సమస్యలకి పరిష్కార మార్గాలు సూచిద్దాం. మొదటగా ఎక్కువ శాతం తెలంగాణ నుంచి ఈ ఈ వారం వచ్చిన ప్రశ్నలలో ట్రిబ్యునల్, స్పెషల్ ట్రిబ్యునల్ మా కేసులో తీర్పిచ్చింది, దాని మీద అభ్యంతరాలు ఉన్నాయి, హైకోర్టు వారు చెప్పినట్టుగా మరొకసారి అవకాశం దరఖాస్తు పెట్టుకున్నట్లయితే కొన్ని చోట్లనేమో దరఖాస్తులు తీసుకోవట్లేదని చెప్తున్నారు, కొన్ని చోట్లనేమో అసలు ఇప్పుడు ట్రిబ్యునలే రద్దు అయిపోయినాయి, నెల రోజుల్లో తీర్పులు ఇచ్చేసారు, ఇప్పుడు ట్రిబ్యునల్ లేదు, మీరు దరఖాస్తు తీసుకోమని మరొక కొన్ని చోట్ల, ఇంకొన్ని చోట్ల ఈ దరఖాస్తులు తీసుకోమని ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు లేవు కాబట్టి మేము దరఖాస్తులు తీసుకోమని చెప్తున్నట్టుగా చాలా మీరు పంపిన వాటిల్లో చాలా ప్రశ్నలు వాటికి సంబంధించే ఉన్నాయి. దానికి సంబంధించి మరొకసారి స్పష్టత ఇస్తున్నాము. ఇంతకుముందు కూడా మనం దాని గురించే మాట్లాడుకున్నాం. ఏంటంటే మరొకసారి అవకాశం కల్పించాల్సిందే అనేది గౌరవ హైకోర్టు తీర్పు. ఆ తీర్పు అమలు కావాల్సిందే. ఆ తీర్పు అమలు కావటం కోసం మళ్ళీ ప్రభుత్వం జీవోలు, సర్క్యులర్లు, ఇంకేదో ఆదేశాలు ఇవ్వాల్సిన పని లేదు.
ట్రిబ్యునల్ ఒక తీర్పిచ్చింది. ఆ తీర్పులు సరైనవి కాదని గౌరవ హైకోర్టు అభిప్రాయపడింది. మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. గౌరవ హైకోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులు అందరూ పాటించాల్సిందే, దానికి సర్క్యులర్లు జీవోలతోటి పని లేదు. ఇక రెండవది, అయినా కానీ ఇంతకు మునుపు ప్రభుత్వం జారీ చేసిందని చెబుతూ సంతకం లేకుండా ఒక సర్క్యులర్ అయితే చక్కర్లు కొట్టింది సోషల్ మీడియాలో. చాలామందికి దాని గురించి మాట్లాడారు, మనం కూడా ఒకసారి ప్రస్తావన చేశాము. ఈ నెల ఐదో తారీఖు ఆరో తారీఖు అవకాశం ఇస్తూ, కానీ మళ్ళొకసారి ప్రభుత్వం దాన్ని క్లారిఫై చేసుకుంటూ ఈ నెల పదిహేనో తారీఖు పదహారో తారీఖు అవకాశం కల్పించింది. ఆ రెండు తేదీల్లో దరఖాస్తులు పెట్టుకోమని ప్రభుత్వమే చెబుతుంది కాబట్టి దరఖాస్తు స్వీకరించాల్సిందే. అట్లా కనుక ఎక్కడన్నా దరఖాస్తులు స్వీకరించకపోయినట్లయితే మీరు రిజిస్టర్ పోస్ట్ ద్వారా లేదా ధరణి ద్వారా మీ సేవ ద్వారా పంపండి. అయినా కానీ మీకు అవకాశం ఇవ్వనట్లయితే తప్పకుండా మీరు గౌరవ హైకోర్టు మెట్లెక్కి ఈ అంశం హైకోర్టు దృష్టికి తీసుకొస్తే న్యాయం తప్పకుండా జరుగుతుంది. ఇది మరో ప్రశ్న. వీరు అడుగుతున్నది ఏంటంటే, ఇది తెలంగాణ జగిత్యాల జిల్లా నుంచి అడుగుతున్నారు. మా భూమి పక్కవారి భూమిలో కొంత కలిసిపోయింది, ఇప్పుడు ఆ విషయం తెలిసి మేము లీగల్గా ముందుకెళ్ళాం అనుకున్నాము, మా పేరు నమోదు చేసుకోవచ్చా? ఈ అవతల వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వారు ఒప్పుకుంటున్నారు వాళ్ళ భూమిలో ఎక్కువ ఉందని చెప్పి అని. ఇవి ఇట్లా వాళ్ళు ఒప్పుకొని మీది మా భూమి ఎక్కువ ఉంది తిరిగి ఇచ్చేస్తాం ఒప్పుకోవటం చాలా రేర్గా జరుగుతుంది. అట్లా అది చాలా సంతోషించాల్సిన అంశం, మాది కాదు ఇది మీది అని చెప్పటం. అట్లా కనుక ఇద్దరు వ్యక్తులు ఒప్పుకుంటే ఎవరి భూ ఎవరి దగ్గర అయితే ఆ భూమి కలిసిందో తిరిగి ఒప్పుకొని రికార్డులో ఈ రికార్డులో మార్చుకోవాలనుకుంటే, కొన్ని సందర్భాల్లోనేమో వేరే వాళ్ళ దాంట్లో కలుస్తుంది, రికార్డులో మాత్రం మారదు. కానీ వీరు చెప్పిన అంశంలో రికార్డులో కూడా వేరే వాళ్ళ పేరు మీద నమోదు అయిపోయింది కాబట్టి ఆ రికార్డులో ఏదైనా మార్పు జరగాలంటే ఆ రికార్డులో ఇప్పుడు ఎవరి పేరైతే ఉందో ఆ వ్యక్తి మీరు కనుక జాయింట్ స్టేట్మెంట్ ఒకటి రాసుకొని ఆ మేరకు రికార్డులో సవరించమని చెప్పి దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఒకవేళ ఆ విధంగా సాధ్యం కానప్పుడు ఇంకా తప్పకుండా దాన్ని రిజిస్ట్రేషన్కే వెళ్ళాల్సి వస్తుంది ఆ ఆ మేరకు. సో రెండు ప్రయత్నాలు చేయండి. సాధారణ నియమం ఏంటంటే ఇలాంటి కరెక్షన్ తహసీల్దార్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది మరొక ప్రశ్న. రిజిస్ట్రేషన్ చేయించుకున్న ఆస్తిని మ్యూటేషన్ చేయడం అంటే ఏమిటి సార్? సంబంధిత తహసీల్దార్ గారు పాస్బుక్లో మార్పులు చేర్పులు చేయడం అనేది మ్యూటేషన్ భాగమేనా తెలపగలని అడుగుతున్నారు. అంటే రిజిస్ట్రేషన్ ఏంటి, మ్యూటేషన్ ఏంటి అనేది. రిజిస్ట్రేషన్ అంటేనేమో మీరు రాసుకున్న కాగితానికి చట్టబద్ధత కల్పించటం. అది సేల్ డీడ్ కావచ్చు, గిఫ్ట్ డీడ్ కావచ్చు, మార్టిగేజ్ కావచ్చు, ఏదైనా మీరు పార్టీషన్ డీడ్ కావచ్చు. ఒక దస్తావేజుని రాసుకుంటే ఈ దస్తావేజుకి చట్టబద్ధంగా గుర్తింపు కావాలి అంటే రిజిస్ట్రేషన్ జరగాలి. చట్టం ఏం చెప్తుందంటే వంద రూపాయలకు ఎక్కువ విలువ ఉన్న ఏ స్థిరాస్తి అయినా బదలాయింపు జరగాలంటే రిజిస్ట్రేషన్ జరగాల్సిందే. ఆ కాగితాన్ని రిజిస్ట్రేషన్ జరుగుతుంది. మ్యూటేషన్ అంటే ఎవరికైతే భూమి వస్తుందో ఆ వ్యక్తి పేర్లని రెవెన్యూ రికార్డులో మార్చడాన్ని మ్యూటేషన్ అంటారు. ఇంతకు మునుపు తెలంగాణలో రిజిస్ట్రేషన్ సబ్ రిజిస్ట్రార్లు చేసేవాళ్ళు, మ్యూటేషన్ తహసీల్దార్ చేసేవారు. ఇప్పటికి అదే వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో కొనుగు కొనసాగుతుంది. రిజిస్ట్రేషన్ చేసే అధికారులు వేరు, మ్యూటేషన్ చేసే అధికారులు వేరు. కొత్తగా ఆర్ఓఆర్ చట్టం తెలంగాణలో వచ్చిన తర్వాత రిజిస్ట్రేషను మ్యూటేషన్ ఒకే అధికారి చేస్తున్నారు. వ్యవసాయ భూములు అయితే తహసీల్దారే రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ చేస్తారు.
నాన్ అగ్రికల్చర్ ల్యాండ్, వ్యవసాయేతర భూమి అయినట్లయితే కనుక సబ్ రిజిస్ట్రారే రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ రెండు కార్యక్రమాలు ఆ ఒక వ్యక్తే ఒక అధికారే చేస్తారు. కొన్ని ప్రశ్నలన్నీ కూడా ఒక మూడు నాలుగు ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ తెలంగాణలో సాదా బైనామాల గురించి అడుగుతున్నారు. సాదా బైనామాల కోసం దరఖాస్తులు పెట్టుకున్నాం, క్రమబద్ధీకరణ ఇంకెప్పుడు జరుగుతుంది, క్రమబద్ధీకరణ ప్రాసెస్ జరగట్లేదు అనే సంబంధించిన ప్రశ్నలు చాలా ఉన్నాయి. దీని మీద వివరణ ఏంటంటే, సాదా బైనామాలకు సంబంధించి క్రమబద్ధీకరణ కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఒకసారి మళ్ళీ ప్రభుత్వం గడువు ఇచ్చింది. ఆ చివరి తేదీ నవంబర్ పదవ తారీఖు, రెండు వేల ఇరవై నవంబర్ పదవ తారీఖున ఆ తేదీ ముగిసిపోయింది. ఆ లోపల దాదాపుగా తొమ్మిదిన్నర లక్షల మంది దరఖాస్తులు పెట్టుకున్నారు క్రమబద్ధీకరణ చేయాలి అని చెప్పి. ఈ అంశం మీద గౌరవ హైకోర్టులో వాద్యం దాఖలైంది. చట్టం లేకుండా కొత్త చట్టం వచ్చిన తర్వాత పాత చట్టం కింద జీవో జారీ చేసి దరఖాస్తు ఎట్లా స్వీకరిస్తారో, చట్టబద్ధత లేదు అని ఏదైతే హైకోర్టులో కేసు దాఖలైందో దాంట్లో గౌరవ హైకోర్టు వారు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చి ఏం చెప్పారు? అక్టోబర్ ఇరవై తొమ్మిది వరకు పాత చట్టం ఉంది కాబట్టి అక్టోబర్ ఇరవై తొమ్మిది వరకు వచ్చిన దరఖాస్తులని ప్రాసెస్ చేయొచ్చు, అంతిమంగా ఏవైతే మీరు థర్టీన్ బి సర్టిఫికెట్లు ఇస్తారో గౌరవ హైకోర్టు తీర్పుకు లోబడి ఉంటాయి అని చెప్పారు. అక్టోబర్ ముప్పై నుంచి నవంబర్ పది మధ్యలో ఏవైతే దరఖాస్తులు స్వీకరించారో వాటిని తాత్కాలికంగా పెండింగ్లో పెట్టాలని చెప్పారు. అట్లా దాదాపు రెండు లక్షల ఇరవై నాలుగు వేల దరఖాస్తులు అక్టోబర్ ఇరవై తొమ్మిది వరకు వచ్చాయి. వాటిని ఇప్పుడు జిల్లా కలెక్టర్లే పరిశీలించి చూస్తారని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇంతకుముందు తహసీల్దారు విచారణ చేసేవాళ్ళు, ఇప్పుడు సాదా బైనామా దరఖాస్తుల పరిశీలన జిల్లా కలెక్టర్ చేయాలి. జిల్లా కలెక్టరే గ్రామాలకు వెళ్ళి విచారణ చేసి ఆ క్రమబద్ధీకరణ చేయొచ్చు అని ఒక అప్రూవల్ ఇచ్చిన తర్వాత మాత్రమే మిగతా ప్రాసెస్ తహసీల్దార్ చేస్తాడు. ఈ రోజున అక్టోబర్ ఇరవై తొమ్మిది వరకు ఏవైతే దరఖాస్తులు వచ్చాయో జిల్లా కలెక్టర్లు ఆ పని చేయాలి. కానీ రకరకాల కారణాల వల్ల ఇంకా అక్కడే పెండింగ్లో ఉన్నాయి. వాటి మీద సత్వరంగా పని జరగాల్సింది ఉంది.
భూచట్టాలు, వ్యవసాయ భూముల సమస్యల పరిష్కార మార్గాలు, రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.